జై శ్రీరామ్. ఈరోజు vemulawada రాజన్న గోశాలకి లింగంపేట నుండి మూడవ ట్రిప్పు గడ్డి పంపించడం జరుగుతుంది. ఈరోజు గడ్డి వితరణ చేసిన పొన్నాల mahender rao గారు, అలాగే నిట్టు ramulu గారు, వీరిద్దరూ వారి పశువులకు సరిపోను మిగులు గడ్డి ఉండగా మరి రాజన్న దేవస్థానంలో కోడెల పరిస్థితి చూసి చలించిపోయి వారు మేము గడ్డి వితరణ చేస్తామంటే మా లింగంపేట రైతు బిడ్డలు రాజన్న భక్తులు ఈరోజు గడ్డి కోసి మరి ఆటోలో లోడ్ చేసి రాజన్న గోశాలకి తరలించడం జరుగుతుంది. ఇటువంటి పుణ్య కార్యక్రమంలో భాగం పంచుకుంటున్న వారందరికీ ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, అలాగే చుట్టూ లింగంపేట చుట్టూ ఏ గ్రామంలో అయినా మీ పశువులకు సరిపోను మిగులు గడ్డి, పచ్చిగడ్డి ఉంటే మాకు సమాచారం ఇవ్వండి. మేము ఆ రాజన్న గోశాలకు, గోవులకు, కోడెలకు పంపించి ఆ పుణ్య కార్యక్రమంలో మీ వంతు మిమ్మల్ని భాగస్వాములను చేస్తామని మనస్ఫూర్తిగా తెలుసుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
జై శ్రీరామ్.